Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా 2013 సెప్టెంబర్ తర్వాత ప్రభుత్వ కొలువుల్లో చేరినటువంటి ఉద్యోగులకి ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. ఇక మీదట మీ శాలరీ నుంచి గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద మనీ డిడక్ట్ అయితే కావు. ఆ మొత్తంలో కలుపుకొని కూడా శాలరీ అయితే అందుకుంటారండి. తాజాగా employees provident fund organisation 2013 September 1 తర్వాత చేరిన ఉద్యోగులకి గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ GIS కింద డిడక్షన్లు నిలిపివేస్తున్నట్లు ప్రకటించిందండి. 2024 జూన్ 21న విడుదల చేసిన సర్క్యులర్లో ఈ విషయాన్ని అయితే ఈపీఎఫ్ఓ స్పష్టం చేసింది. ఇక కొత్తగా రూల్ 2013 సెప్టెంబర్ 1 తర్వాత ఈపీఎఫ్లో చేరినటువంటి ప్రభుత్వ ఉద్యోగులపై మాత్రమే ప్రభావం చూపుతుంది. ఈ తేదీకి ముందు చేరిన ఉద్యోగులు ప్రస్తుతం GIS డిడక్షన్లు పొందుతారండి. ప్రభావిత ఉద్యోగులు ఎక్కువ నెల జీతంతో పాటు 2013 సెప్టెంబర్ 1 తర్వాత చేరినప్పటి నుంచి చేసిన GIS డిడక్షన్లకు సంబంధించి ఒకేసారి లంపుసమ్ రీఫండ్ అయితే అందుకుంటారు. Audit company Grant Thornton Bharat partner Akhil Chandana Economics Times అయితే మాట్లాడుతూ 2013 సెప్టెంబర్ 1 తర్వాత ఈపీఎఫ్లో చేరిన ఉద్యోగులు ఇకపై GIS పరిధిలోకి రారని చెప్పారు. GISకి సంబంధించి వారి జీతాల నుంచి ఇప్పటి వరకు చేసిన డిడక్షన్లు రీఫండ్ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగిందండి. ఇక గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ డిడక్షన్లు నిలిపివేయటం వల్ల బాధిత ఉద్యోగులకి టేక్ హోమ్ శాలరీ పెరుగుతుంది. గతంలో GISకి ఫండ్స్ కాంట్రిబ్యూట్ చేయడానికి పే స్కేల్స్ ఆధారంగా నెలవారీ జీతంలో డిడక్ట్ చేసేవారు. ఇప్పుడు ఆ డిడక్షన్లు లేవు కాబట్టి ఉద్యోగులు హయ్యర్ నెట్ శాలరీ అయితే పొందుతారు. నెలవారీ జీతం పెరుగుదల తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఈ ప్రభావం క్రమంగా పెరుగుతుందని ప్రముఖ కంపెనీ సర్కిల్ ఆఫ్ కౌన్సిల్కి చెందిన సీనియర్ పార్ట్నర్ జాస్మిన్ దామ్కేవాలా అభిప్రాయపడ్డారండి. మొత్తానికి ఈ విధంగా అయితే ఉద్యోగులకి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.